మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తునాథుని ప్రశస్త నామములో మీ అందరికీ శుభవందనాలు, శుభోదయం. ప్రియమిత్రులారా, ఈ ఉదయకాలం దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథములో నుండి ఒక మాటను చదువుకుని దైవధ్యానం చేద్దాం. సంఖ్యాకాండము ఆరవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనాన్ని చదువుతున్నాను, చిత్తగించండి. యెహోవా నిన్ను ఆశీర్వదించి నిన్ను కాపాడునుగాక. దేవుడి యొక్క వాక్య భాగంలో నుండి మనతో మాట్లాడునుగాక. ఆమేన్. దేవుని ఆశీర్వాదము, రెండవది ఆయన కాపుదల. రాత్రంతా తన అద్భుతమైన రెక్కల క్రింద మనకు కాపుదలను అనుగ్రహించాడు. తొంభై ఒకటవ కీర్తనలో రాత్రివేళ కలుగు భయమునకైనను చీకటిలో సంచరించు తెగులుకైనను నీవు భయపడకయుందువు అన్నాడు. రాత్రి మన మీద క్షేమముగా దాటిపోయింది. ఒక ఒక మంచి దినాన్ని దేవుడు మనకిచ్చాడు. ఈ దినమంతా మన చుట్టూ దేవుని యొక్క ప్రశస్తమైన కాపుదల మనందరికీ ఉండాలని నేను నిండారుగా కోరుకుంటూ ఉన్నాను. దుష్టుడైన అపవాది మనకెన్నో అపాయాలు తలపెట్టాలని ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఇశ్రాయేలును కాపాడువాడు కునుకడు నిద్రపోడు అని లేఖనంలో రాయబడినటువంటి వాగ్దానాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటూ కునుకక నిద్రపోక కాపాడుతున్నటువంటి దేవుడు. మన కంటబడే శత్రువులు ఉన్నారు, కంటబడని శత్రువులు కూడా ఉన్నారు. ఈ రెండు వర్గాల నుండి కూడా ఆయన మనల్ని అద్భుత రీతిగా కాపాడుతూ ఉన్నాడు. ఎజ్రా ఇశ్రాయేలీల దేశమైనటువంటి యెరూషలేమునకు ప్రయాణమయ్యాడు. యెరూషలేమునకు ప్రయాణమైనటువంటి ఆ మార్గములో, ప్రయాణ మార్గములో ఎజ్రా గ్రంథము ఎనిమిదవ అధ్యాయము ముప్పై ఒకటవ వచనాన్ని మనం గమనిస్తే, మేము మొదటి నెల పన్నెండవ దినమందు యెరూషలేమునకు వచ్చుటకై అహావా నది నుండి బయలుదేరగా మా దేవుని హస్తము మాకు తోడుగా నుండి శత్రువుల చేతిలో నుండి మార్గమందు పొంచియున్న వారి చేతిలో నుండి మమ్మును తప్పించినందున. యెరూషలేమునకు ప్రయాణం చేస్తున్నటువంటి ఎజ్రా భక్తునికి మార్గములో పొంచి ఉన్న శత్రువులున్నారట. మనమందరము కూడా పరమ యెరూషలేమునకు ప్రయాణం చేస్తున్న యాత్రికులం. ఈ పరమ యెరూషలేమునకు ప్రయాణం చేస్తూ ఉంటుండగా ఈ ప్రయాణములో, ఈ మార్గములో మన పరిశుద్ధ జీవితాన్ని నాశనము చేయడానికి, ఆఖరికి మన ప్రాణాలే తీయడానికి పొంచి ఉన్న శత్రువులు ఉన్నారు. ఒకరా ఇద్దరా ఎందరో మనకు తెలియదు, కానీ మన శత్రువులు మనకంటే బలవంతులు, మనకంటే అధికులు, లెక్కకు మించినంత మంది శత్రువులు మనకున్నారు. కానీ వారందరినీ మట్టుబెట్టడానికి నీ చుట్టూ తన అగ్ని కంచెను ఉంచిన దేవుడు నీకున్నాడు. ప్రియ స్నేహితుడా, భయపడవద్దు, నిభ్రము కలిగి ధైర్యముగా ఉండు. నీకెన్ని రకాల ఆపదలు, ఎన్ని రకాల కీడులు కలిగించాలని దుష్టుడు పొంచి ఉన్నా వాడి కుయుక్తులు కుతంత్రాలన్నీ భగ్నము చేసి తన రెక్కల చాటున నిన్ను దాయడానికి ఇష్టపడుతున్న దేవుడు నీకున్నాడు. ఈ దీవెన వచనాన్ని మరొక్కసారి పలుకుతున్నాను. యెహోవా నిన్ను ఆశీర్వదించి నిన్ను కాపాడునుగాక, తన అద్భుతమైన రెక్కల చాటున నిన్ను దాచునుగాక. ఆయన కాపుదలను అనుభవించిన ధన్యజీవిగా నీవు ఈ భూమి మీద బ్రతుకుదువుగాక. దేవుడి యొక్క దీవెన వచనమును మన వినికిడిలో నెరవేర్చునుగాక. ఆమేన్.